హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to B J R farms అండి. ఈరోజు మన ఛానల్లో వీడియో విషయానికి వస్తే, వీడియోలో కనిపిస్తున్నటువంటి కోడి డేగ లేదా కాకి డేగ అండి. ఇవి రెక్కలో తోకలో ప్యూర్ వైట్ ఈకలు ఉండడం వల్ల కోడి డేగగా దీన్ని పిలుస్తారండి. చూడొచ్చు, మనకందరికీ తెలిసిన విషయమే. లేదా కాకిడేగ అని కూడా కొన్ని దగ్గరలో అంటుంటారండి. చాలా మంచి బ్రీడర్ ఇది. భీమవరం మెట్టవాటంలో ఇరవై మూడు సైజు వచ్చి చాలా ఫైవ్ పాయింట్ ఫైవ్ కేజెస్ ఉండి చాలా మంచి బ్రీడర్ అండి. ఈ అబ్రాస్ గురించి కాదండి మనం చెప్తుంది, జస్ట్ వీడియో ఇది అట్లా వస్తుంది తప్ప మనకి ఇప్పుడు కనిపిస్తున్నటువంటి కోడి డేగ నుండి వచ్చినటువంటి ఎనిమిది నుండి తొమ్మిది నెలల వయసు ఉండే పట్టాలు రెండింటిని అయితే మనం సేల్ చేయడానికి పెట్టామండి. నెక్స్ట్ వీడియోలో స్క్రోల్ అవుద్దండి, చూడండి, కొద్దిగా ఓపిక పట్టండి. సో దాన్ని వాటి తాలూకా ఇది ఏంటంటే ఒకటి మనకి చూడండి ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ పచ్చకాకి ఒకటి వస్తుందండి, ఒకటేమో సవల వస్తుంది. వీటి విషయానికి వస్తే ఇవి ఇప్పుడు ఎయిట్ మంత్స్ ఏజ్ అండి. ఇవి మనకి ఎయిట్ మంత్స్ కంప్లీట్ అయిందండి, గత జనవరిలో పుట్టినటువంటివి. వీటి బరువులు అయితే మనకి ఇప్పుడు సవల అయితే త్రీ కేజెస్ ఉందండి. ఈ మనకి ఈ పచ్చకాకి కానీ కోడి డ్యాగ్ కానీ కాకి డ్యాగ్ కానీ వస్తుందండి. అది ఇంకా వయసు ముదిరే కొలిది దాని తాలూకా ఫెదర్స్, కొత్త ఫెదర్స్ వచ్చి తెలుస్తుంది. నాకు తెలిసి పచ్చకాకి వస్తుంది అనుకుంటున్నాను. చాలా మంచివండి. వర్షం పడి మనకి కొద్దిగా తడిసిపోయి వాటర్లు చూపించట్లేదు, కొద్దిగా బెదురుతున్నాయి, జడిసిపోవడం జరిగింది. సో చూడండి, వీటి క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఇరవై మూడు సైజులు ఆల్రెడీ వచ్చి ఉన్నాయి. దాని ఫాదర్ కూడా రెండుసార్లు మనకి విన్నర్ అండి. చాలా మంచి పెద్ద లైన్లో పెద్ద రేంజ్లో వేసుకునేటటువంటి బ్రీడర్స్కి వచ్చినటువంటి అవుట్పుట్ అండి ఇది. ఇరవై మూడు సైజు వచ్చి ఫుల్లీ డబుల్ బాడీస్ వస్తాయి, చూడొచ్చు. వాటాలు కూడా బాగా చూపిస్తాయండి. తర్వాత వాటికి ఏంటంటే తడిసిపోవడం వల్ల అట్లా అవుతున్నాయి. సో ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మనకి టైటిల్లో మనకి నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కల్పిస్తాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనంగా తీసుకోబడతాయి. రెండు కలిపి పదహారు వేలు చెప్తున్నామండి. ఫైనల్గా పదిహేను వేలకి ఇవ్వడం జరుగుతుంది.